మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో జూన్ ఇరవయో తేదీ శుక్రవారం ఉదయం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు కుమార్తె, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి, మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ మాతృమూర్తి నారా భువనేశ్వరి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మంగళగిరి నియోజకవర్గ తెలుగు మహిళా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన భువనేశ్వరి జన్మదిన వేడుకల్లో పెద్ద ఎత్తున తెలుగు మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా నేతలు కేక్ కట్ చేసి భువనమ్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Bhuvaneswari madam గారు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday Bhuvanamma. Happy birthday Bhuvanamma. Happy birthday Bhuvaneswari madam గారు.
ఈ కార్యక్రమంలో తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వింజమూరి ఆశాబాల, దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, దుగ్గిరాల ఎంపీపీ షేక్ జబీన్, మాజీ జడ్పీటీసీ ఏళ్ల జయలక్ష్మి, తెలుగు మహిళా నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి, తాడేపల్లి మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కొయ్యగూర మహాలక్ష్మి, బొర్రా కృష్ణవందన, యలమంచిలి పద్మజ, ఓట్ల దుర్గా మల్లేశ్వరి, గడ్డిపాటి అపర్ణ, కాటాబత్తుని నిర్మల తదితర మహిళా నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నారా భువనేశ్వరి గారి పుట్టినరోజు సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం ఎంఎస్ఎస్ భవన్ నందు మహిళామణులందరం కూడా భువనేశ్వరమ్మ వే పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఒక భార్యగా, ఒక కూతురుగా, ఒక తల్లిగా ఆవిడ ఎప్పుడూ కూడా ఆదర్శమూర్తిగా మహిళలందరికీ కూడా ముందుండి నడిపిస్తూ ప్రజా జీవనంలో నిరంతర కృషి చేస్తున్న భువనేశ్వరమ్మకి జన్మదిన శుభాకాంక్షలు మహిళలందరి తరపున తెలియజేస్తున్నాము. ఆయన ఆవిడ హెరిటేజ్ సంస్థ స్థాపించినప్పుడు అధినేతగా ఉంటూ ఎంతోమంది నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. ఎంతోమంది పేద విద్యార్థులకి విద్యా బుద్ధులు నేర్పిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఎంత ఇంకా కుప్పం ప్రజలకి అందుబాటులో ఉంటూ నియోజకవర్గ సమస్యలు దగ్గరుండి పరిష్కరిస్తున్నారు. నిరంతర శ్రమజీవిగా ప్ర ప్రజలకి అందుబాటులో ఉంటూ మా అందరికీ కూడా ఆదర్శమూర్తిగా నిలుస్తున్నారు. ఆవిడికి మరొకసారి మా భువనేశ్వరమ్మకి జన్మదిన శుభాకాంక్షలు మంగళగిరి నియోజకవర్గ మహిళామూర్తుల తరపున, ప్రజల తరపున ఆవిడకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ నారా భువనేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయు ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఎంఎస్ భవనంలో మహిళలందరూ కలిసి ఘనంగా నిర్వహించుకున్నాం. ఈరోజు మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించుకున్నాము. ఆ దుగ్గిరాల మండల ప్రజల తరపు తరపు నుంచి భువనేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు నారా భువనేశ్వరి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మా ఎంఎస్ఎస్ భవనం నందు మహిళలందరూ, స్త్రీశక్తి సభ్యులందరూ కలిసి కూడా ఈ కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇంకెంతో మంచి మంచి రోజుల్లో ముందు ముందు చేస్తూ మంచి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి సీఎంగా ఉన్నారు, ఈ సంవత్సరాన్ని చేస్తూ ఉన్నారంటే వెనక నుండి నడిపించే శక్తి మహిళా శక్తి మన భువనమ్మ గారే. ఆ భువనమ్మ గారు మరి మంచిగా సహకరించడం వలన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక విజయాలు ఎదుర్కొంటూ ఉంటి సాధిస్తూ ఉన్నారు. అలాగే మంచిగా కూడా నడవడికతో మరి కుమారుణ్ణి కూడా లోకేష్ బాబు గారిని కూడా మంచి నడవడితో పెంచి మరి మహిళా శక్తి అనేది ఏమిటి అనేది ప్రపంచ దేశానికే చాటి చెప్పిన ధీర వనిత ఆవిడ. కాబట్టి రాబోయే రోజుల్లో కూడాను మన భువనమ్మ గారు మంచిగా ఉండాలని చెప్పి వారికి భగవంతుడు అన్ని ఆశీర్వచనాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
మంగళగిరి నియోజకవర్గం ఎంఎస్ఎస్ భవన్లో ఈరోజు నారా భువనేశ్వరి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఆనందంతో కేక్ కట్ చేయించుకోవటం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన భువనమ్మ ప్రతి ఒక్కళ్ళకి అండగా ఉంటూ ఎన్టీఆర్ ట్రస్ట్ కింద కానివ్వండి, అట్లాగే ప్రతి ఒక్క మహిళల మనసు దోచుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే భువనేశ్వర్ గారు. అందుకని ముఖ్యంగా ఇవాళ మహిళలందరి తరపున కూడా happy birthday to you wishes చెప్తూ కేక్ కట్ చేసుకోవటం చాలా హ్యాపీగా అనిపించింది. మరొకసారి భువనేశ్వర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మహిళలందరం కూడా. మంగళగిరి నియోజకవర్గ మహిళా మూర్తులు శ్రీశక్తి కానివ్వండి, మహిళా శక్తి యావత్ మహిళలందరి తరపున కూడా హ్యాపీ బర్త్డే విషెస్ తెలియజేయటం జరుగుతుంది.
గారికి, నారా భువనేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మహిళ మహిళలందరి తరపున, నా తరపున, అందరికీ తరపున మా నారా భువనేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న ఎన్టీఆర్ గారి కుమార్తె అయినటువంటి, అట్లాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనమ్మ గారి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాను. మేడం గారు, మీరు ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అట్లాగే మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా సగభాగంలో మరి ఆయన విజయంలో అన్ని అన్నిటా కూడా వెన్నంటి ఉండి మరి ఆయన విజయాల వెనుక తను తోడుగా ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు. మరి అటువంటి మేడం గారు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. అట్లాగే ఈరోజు మంగళగిరి ఎంఎస్ఎస్ భవన్లో మేడం గారికి మరి అందరూ మహిళలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కటింగ్ చేయడం జరిగింది. మహిళలు ఎంతో అభిమానంతో ఈరోజు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొని మేడం గారికి అందరికీ మేడం గారికి అందరి తరపున కూడా విషెస్ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం ఎంఎస్ఎస్ భవన్లో శ్రీమతి నారా భువనేశ్వరి గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం మహిళల మధ్యన. ఆమెకి మేము ఇది చిరు సన్మానంగా, చిరు కానుకగా ఈరోజు ఈ కేక్ కటింగ్ చేశాము. ఆమె చేసిన వాటిలో మేము చాలా తక్కువ. ఆమె ఒక నట సార్వభౌముని పుత్రికగా, ఒక రాజకీయ ధురంధుడికి భార్యగా, ఒక యువగళం నడిపించిన నాయకుడికి తల్లిగా, ఎన్టీఆర్ ట్రస్ట్కి అధినేతగా, అలాగే హెరిటేజ్ మిల్క్కి ఒక వ్యవస్థాపకురాలిగా ఆవిడ చేస్తున్న సేవలు ప్రజలకి అంతా ఇంత కాదు. కరోనాలో అయితేనేమి, మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడు అయితేనేమి, ఈరోజు అవి వరకు కూడా ఆవిడ చేసే సేవా కార్యక్రమాలు అంతా ఇంత కాదు. అమ్మ అంటే నేనున్నానంటూ ముందుకొచ్చే భువనమ్మకి మరి ఒక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ జరుగుతున్న హెల్త్ క్యాంప్కి కూడా ప్రతి ఒక్కరూ వచ్చి భువనమ్మ జ్ఞాపికగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలని జరుపుకోవడంలో చాలా సంతోషంగా ఉంది. అలాగే రేపటి రోజున యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిగా ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ యోగా దినోత్సవం ఆంధ్రప్రదేశ్లో జరుపుకోవడం వైజాగ్లో చాలా సంతోషంగా ఉంది. రేపు కూడా ప్రతి ఒక్కరూ కూడా హాజరవ్వాలని కోరుకుంటూ నమస్కారం.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంఎస్ఎస్ భవన్లో భువనేశ్వరమ్మ గారి పుట్టినరోజు వేడుకలు చాలా రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. అట్లాగే వైష్ణవి కళ్యాణ్ మండపంలోని హెల్త్ చెకప్ కూడా పెట్టారు. దానికి కూడా జనం చక్కగా వచ్చి చూపించుకొని అమ్మ ఆ భువనేశ్వరమ్మ గారు అందరికీ అండగా నేనున్నాను అంటూ ఇంకొకసారి నిరూపించుకొని జ అందరికీ సేవా కార్యక్రమాల్లో తోడు చేదోడు వాదోడుగా ఉంటుంది. భువనేశ్వరమ్మ, many many happy returns of the day. మీకు
Happy birthday Bhuvanamma, happy birthday Bhuvanamma,
happy birthday Bhuvanamma.
Happy birthday Bhuvanamma.
ముందుగా నారా భువనేశ్వరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నారా భువనేశ్వరి గారు హెరిటేజ్ సంస్థను ఒంటి చేత్తో నడిపిస్తూ ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తల బిడ్డలకు స్ఫూర్తిగా నిలుస్తూ ఆమె తెలుగుదేశం మహిళలందరికీ కూడా స్ఫూర్తిగా నిలుస్తూ ఆమెకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా నారా భువనేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అండి. మంగళగిరి నియోజకవర్గం ఎంఎస్ఎస్ భవన్ నుంచి కూడా ఇవాళ భువనేశ్వరి మేడం గారు పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు రావటం కానీ, ఆ మహిళల సమక్షంలో కేక్ కట్ చేసుకుని చాలా పండగ వాతావరణంగా కూడా ఇవాళ మేము జరుపుకున్నాము. ఒక మంగళగిరి నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర నలుమూలలో కూడా ఇవాళ మహిళలు భువనేశ్వరి గారి పుట్టినరోజు ఎంతో ఘనంగా ఒక పండగ వాతావరణంతో కూడా జరుపుకోవటం జరుగుతుంది. మరి ఈరోజు భువనమ్మ గారు ఒక మహిళలకి ఒక స్త్రీశక్తి ద్వారాగా ఒక కుటుంబిషన్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఇవాళ భువనేశ్వరి గారైనా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఇంతమంది మహిళలకే ఉచితంగా కూడా కుటుంబిషన్లు నేర్పి కుటుంబిషన్లు ఇవ్వటం స్త్రీశక్తి ద్వారాగా కూడా జరిగింది. అదే కాకోకుండా మరి చంద్రబాబు నాయుడు గారు కష్టకాలంలో కూడా ఆవిడ ఆయనకి అండగా ఉండి కూడా రాష్ట్ర నలుమూలలో కూడా తిరగటం, ప్రతి ఒక్క మహిళనే కూడా ఆవిడ మాట్లాడించి నేనున్నాను అని ఆవిడ భుజం తట్టడం కూడా జరిగింది భువనేశ్వరి గారు. మరి అదే కాకోకుండా ఇవాళ ఒక గృహిణిగా మరి ఇవాళ హెరిటేజీ సంస్థను కూడా భారీ మెజార్టీతో ఇప్పుడు ఆవిడ అంత బాధ్యత తీసుకుని కూడా హెరిటేజీ సంస్థను కూడా జరపటం నడిపించటం జరుగుతుంది భువనేశ్వరి గారు. మరి నలుమూలల నుంచి కూడా ఇలాంటి పుట్టినరోజు భువనమ్మ గారు మరి ఎన్నో జరుపుకోవాలని మనసు పూర్తిగా ప్రతి ఒక్క మహిళ కూడా కోరుకుంటుందండి. మరి ముందుగా ఈ రాష్ట్ర మహిళలందరి తరపున కూడా మరి భువనేశ్వరి గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ దేవాతి దేవుణ్ణి వేడుకుంటున్నాం మనసు పూర్తిగా. అమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు భువనేశ్వరమ్మ గారు. హ్యాపీ బర్త్డే భువనేశ్వరి మేడం గారు. హ్యాపీ బర్త్డే భువనేశ్వరి మేడం గారు. పుట్టినరోజు శుభాకాంక్షలు భువనేశ్వరి మేడం గారికి.
నిదానంగా వన్ బై వన్ పిలుస్తారు, చూస్తారు, ఏ ఇబ్బంది లేదు. మీకు ఇబ్బంది కలిగితేనే ఏసీలో పెట్టారు ఇక్కడ.
అందుకనే ఇక్కడ ఏసీలో.